హలో అండి అందరికీ. చాలా డేస్ తర్వాత వీడియోస్ అయితే పెడుతున్నాను. అందరికీ గుడ్ మార్నింగ్. డెలివరీ అవ్వడం వల్ల నేనైతే వీడియో తీయలేకపోయాను. అందులో ఒకటి నాకు ఫస్ట్ బాబు కాబట్టి కొంచెం పిల్లలతో కొంచెం కష్టంగానే ఉంటుంది. ఎర్లీ మార్నింగ్ అయితే నేను వాషింగ్ మిషన్లో ఇలా అయితే బెడ్షీట్లు అయితే వేసేస్తాను. ఇక్కడైతే మా రోహితాక్ష డైలీ వాషింగ్ మిషన్ దగ్గర రాకుండా అస్సలు ఉండడు. నాకైతే ఇక్కడ హెల్ప్ చేస్తాడన్నమాట వాడైతే. నాకైతే ఈరోజు ఏం జరిగిందో కూడా చెప్తాను. అంటే నా సెకండ్ pregnancy స్టోరీ అయితే చెప్తాను. అసలు ఇంత క్రిటికల్గా సెకండ్ ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిన తర్వాత నేనైతే మా రోహితాక్షికి అస్సలు ఫోన్ కూడా ఇవ్వలేదు. డెలివరీ అయినప్పటి నుంచి ఫోన్కి బాగా అలవాటు అయిపోయిండు. అలాగే ఫోన్ లేక టీవీ ఈ రెండు బాగా అలవాటు అయిపోయిండు. నాకైతే చాలా అంటే చాలా అసలు ఓపిక చచ్చిపోయిందన్నమాట. వాడిని చూసుకొని, నేను చిన్న పాపను చూసుకొని, అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మాకు చూడడానికి ఎవరు లేరన్నమాట. అమ్మే వచ్చింది. తర్వాత ఊరికి వెళ్ళాను 1 మంత్. ఈ దాంట్లో ఈ గ్యాప్లో నాకు అంతా సరిపోయిందన్నమాట. వీడియో తీయడానికి అంత ఓపిక కూడా ఉండేది కాదు. ఎంతైనా సెకండ్ C-సెక్షన్ డెలివరీ కాబట్టి నా సెకండ్ ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయినప్పుడు నేను మా అమ్మ వాళ్ళ దగ్గర ఉన్నాను. మా హస్బెండ్ ఏమో ఆఫీస్ వర్క్ మీద జర్మనీ వెళ్ళారు. జర్మనీ వెళ్ళినప్పుడు నేను మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాను. అంటే ఒక్కదాన్నే నేను సిటీలో ఉండలేను కాబట్టి అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయాను. అప్పుడైతే నాకు డైలీ వామిటింగ్స్ అయ్యేది. 2-3 వీక్స్ తర్వాత అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాక అసలు ఫుడ్ కూడా తీసుకోలేదు. అంత ఓపిక అసలు నీరసంగా ఉందన్నమాట. నాకు అసలు ఆ టైంలో నేను ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయ్యానో కూడా నాకు తెలియదు. కానీ నాకు పీరియడ్స్ కూడా రెగ్యులర్గా వచ్చేది కాదు. అందుకే నేనైతే అంత గెస్ చేయలేకపోయాను. తర్వాత నాకు గ్యాస్ ఫామ్ ఉందేమో అని నేను ఇంజెక్షన్ కూడా వేయించాను. అయినా ఏం అవ్వలేదు. 2-3 ఇంజెక్షన్ వేయించా. అయినా అసలు అంటే బేబీ లోపల ఉండడం వల్ల అది ఇంజెక్షన్ వేపిస్తే పోతుంది కదా అని అంటారు కదా, నాకు అలాంటి ఏం జరగలేదు. తర్వాత మా అమ్మ అన్నది కదా, నీ కడుపులో ఏమో ఉందేమో అని అన్నది. అప్పుడు నాకు గుర్తొచ్చిందన్నమాట, అయ్యో నాకు పీరియడ్స్ మిస్ అయింది కదా, 2 అంటే 2 నెలలు అయింది అప్పుడే. నాకంత తెలియదు. నేనైతే నెక్స్ట్ డే చెక్ చేసుకున్నాను అన్నమాట. కన్ఫర్మ్ అని వచ్చేసరికి నాకైతే కాళ్ళు చేతులు అస్సలు ఆగట్లేదు. ఎందుకు భయపడ్డానంటే మా ఆయన అన్నారు కదా ఇప్పుడే వద్దు అని అన్నారు. అప్పటికే నాకు చాలా భయం వేసింది. అంటే ఇది కన్ఫర్మ్ అయింది, ఇప్పుడు మా ఆయన వద్దని అంటారని చాలా వరకు నేనైతే మస్తు బాధపడ్డాను అనమాట. అదే ఆ మాటే నేను అనుకున్నట్టే మా ఆయన కూడా చెప్పిండు. ఫోన్ చేశాను నేను అంతే, మా ఆయనకి కన్ఫర్మ్ వచ్చిందని చెప్తే, వద్దు ఈ ప్రెగ్నెన్సీ అంటే వెనకాల మా అంటే ఎత్తుకునే వాళ్ళు లేరు, అంటే పెద్దోళ్ళు ఎవరు లేరు చూసుకోవడానికి, అందుకే వద్దని అంటున్నాను. అంటే మా హస్బెండ్ క్లియర్గానే చెప్పారు నాకు. ఎందుకంటే చిన్న పిల్లలు ఉన్నారు, మనకు అంటే సపోర్ట్గా ఎవ్వరు లేరు చూసుకోవడానికి. నేను ఆఫీస్కి వెళ్ళిపోతా, తర్వాత నువ్వే చూసుకోవాలి, నువ్వే బాధపడతావు వద్దని చెప్తే, ఏం కాదు నేను ఎలాగైనా క్యారీ చేయగలను పిల్లలని నేను బలవంతంగా అందరు వద్దని అన్నారు. తర్వాత వెనకాలే కదా మంచిగా దేవుడిచ్చింది ఎందుకు వదులుకోవాలని నేను స్ట్రాంగ్గా ఫీల్ అయ్యాను అన్నమాట. అస్సలు వదులుకోను. అది కూడా నాకు బేబీ కావాలని చాలా ఆశ ఉండేది. అలాగే మా హస్బెండ్ కూడా బేబీ కావాలని. ఈ గ్యాప్లో బేబీ పుడితే దేవుడిచ్చిన దానికి ఎందుకు వదులుకోవాలి అని కాన్సెప్ట్లోనే ఉన్నా నేను. పాపం చేసుకోవడం ఎందుకు, అదే వచ్చిన దాన్ని మనం వదులుకోవడం అంటే అది పాపం చేసినట్టే ఉంటుంది. అందుకే ఏదో ఒకటి పాపైనా బాబైనా ఉండడమే మంచిది అని నేను స్ట్రాంగ్గా ఫీల్ అయ్యా. తర్వాత చాలా బాధపడ్డా. మధ్యలో కూడా బాబుతో కొంచెం అంటే నడవలేడు, 1 ఇయర్ అయిపోయింది. తర్వాత నేను కన్ఫర్మ్ అయ్యాను. అయినా మా బాబు అప్పుడప్పుడు చికాకు చేసేవాడు, బాగా ఏడ్చేటోడు. నేను ప్రెగ్నెన్సీతో ఉన్నా కింద పైన లేచేదాన్ని. అంతా ఇంట్లో పని చేసుకుంటూ, అలాగే మా మామయ్య కూడా ముసలాయన అన్నమాట, చూసుకొని అందరినీ చూసుకొని నాకైతే చుక్కలు కనబడ్డాయి అన్నమాట. అప్పుడప్పుడు అనిపించింది ఎందుకు ఉంచుకున్నానా అని. కానీ ఏదో అలా డెలివరీ అయితే అయిపోయిన తర్వాత కూడా మా బాబు అయితే ఆడిపించే వాళ్ళు ఎవ్వరు లేక ఫోన్ అయితే అలవాటు అయిపోయింది. ఈ ఫోన్ ఎలా మానిపించాలో కూడా తెలియట్లేదు. సెకండ్ ప్రెగ్నెన్సీ అయితే అలా అయిపోయింది నాది. నిజంగా చెప్పాలంటే దేవుడు అనుకోకుండా ఇస్తాడు, మనం వద్దని ఎప్పుడు అనుకోవద్దు. ఉన్న దాంట్లోనే మనం హ్యాపీగా ఉండడం నేర్చుకోవడమే అది గొప్ప విషయం అన్నమాట. నాకైతే అదే ఫీలింగ్ అన్నమాట. ఇంట్లో పని ఇప్పుడైనా సరే నేను హ్యాపీగా క్యారీ చేసుకోగలను. నాకు నిద్రలేని రాత్రులు చాలా వరకు ఉన్నాయి. అయినా నా పిల్లల్ని నేను పెద్ద చేసుకోగలను అనే హోప్స్తో నేనైతే ఇలా ఉన్నాను అనమాట. మీరేమంటారో కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.